మా విజయవాడ నగర సిపి గారి ఆదేశాల మేరకు రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా పారా మిలిటరీ దళాలు మరియు సివిల్ పోలీసుతో కలిసి సమస్యాత్మక గ్రామాల్లో కవాతు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు కొండపల్లి మున్సిపాలిటీలోని కొండపల్లి గ్రామంలో మనకి పారామిలిటరీ దళాలతోటి లోకల్ పోలీసులతో కలిసి కవాతు నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలక్షన్స్ ఫ్రీ అండ్ ఫెయిర్గా జరగడానికి మేము ఉన్నాం అనే భరోసా కల్పించడానికి ఈ కవాతు నిర్వహించడం జరుగుతుంది. Thank you.